ఏ స్టేజ్ पर छ कोण ग्वार भाई ముఖ్యమైన స్టేజ్ पर छ పెద్దోళ్ళు, మార్ తోటి ఆమె బాయి ఉన్న యాడి ఉన్న కాకి దాదినే మీడియా మిత్రులనే, అట్లనే आपण banjara కళాకారులనే, పోలీస్ విద్యుత్ పోలీస్ సార్లు వాళ్ళనే సేన నామే నామనే నమస్కారం. ఉద్దేశం కాయకతో आज मार्ग याडी से टांडे में क्या केरा खेतारी में काम करती थी. आज धरना चौके पर आता नहीं एक వంట వారుపు కరన్ డాన్స్ కరన్ పరిస్థితి ఆయికతో ಒಂದು దురదృష్టం. ఊ దురదృష్టం కశ్యన్ కతో हजार రూపాయలు సో రూపాయలు ఓటు घाले జరకాणे రేవంత్ రెడ్డి గద్దె पर बेसरा काडे జరకాणे ఇందిరా పార్క్ पर डांस करे పరిస్థితి డిగ్రీ ఆయోజన. ऊ ఆయోజన ఓటు घाले నాదా हमार छोत्रावने చదువున केले हमार సంస్కారం గురించాను, हमार గురించాను, हमार విద్యుత్తుల గురించాను, हमार మంత్రి పదవి గురించాను, हमार छत्रान చదువుకోన్ हमें పన్నెండు శాతం రిజర్వేషన్ గురించాను గిరిజన हमार నాయకులు పోరాటం కిదకోన్ జాగమూర్తిగా हमें దికాళ हम గెలిచాంచకరన్ ఉందాడు కండిచే కేలతో ఆజీ నాచర్ పరిస్థితి ఆతికొని આપણે आपण దాతలా జలే కేరా కటేరో మాలం కుల్లి కలరో మాలే మోసం కరేరో మాలం చేయి. కాబట్టి గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ రోజున ఈ స్టేజీ కాలే దేడుకుండా నడి బొడ్డుమా నాచి ఆజ ఇందిరా పార్క్ అంత మీద నాచర్ పరిస్థితి అనపడి కతో జన జాగమూర్తి ఇందిరాగాంధీ జాగమూర్తి రెత్తాని आपण గ్వారం గుర్తిస్తాని జన్నా చదో శాంతిమా పరిపాలన వి అబ్బ పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అయితోయి అప్పుడేం పరిపాలన వీకొని కనీసం పది సంవత్సరాలు పల్లె పరిచో టీఆర్ఎస్ పార్టీ అప్పుడే మోసం కర్నాకి కతో आपण छत्रा సదివే आपण छत्रा బాగుపడియే आपण ఈ రోడే पर నాజు కుల్లి నాలి కరెన్ आपण రిజర్వేషన్ આપણે దక్కియా కరన్ కేతాని આપણે మాలే आपण గ్వారే మంత్రి పదవి దియతో આપણે యాన్ రోడే पर నాచర్ పరిస్థితి చేయి కసంగతో నలభై కోట్లు కత్తాయి ఐదు కోట్లు చదువుకున్న కత్తాయి నలభై కోట్లు आपण గిరిజనులు గిరిజన కదా आपण లంబాడి వాళ్ళు ట్రైబల్ నాయకులు నలభై కోట్లు రేతాని వందను ఓట్లు కాలం గద్దె బేసరగాడే రెడ్డి రెడ్డి ఒకటే కతాని రెడ్డి లాగా వచ్చి ఆరతాని గద్దె బేసగే గత ప్రభుత్వానికి అల్లుడు బిడ్డ కొడుకు కరా ఓ చారు బేసగే అవి చారు బేసగే ప్రతిసారి బానిస కరగతో అప్పుడు మా తప్పు చే అప్పుడు మా తప్పు కసన్ చే ఆజే ఓటే ఖండించుకొని ఆజే ఓటే కాలం గెలిచా నాకే ఆజే ప్రభుత్వాన్ని ఆలోచించుకొని ఆజే ప్రభుత్వం నిలా గల్లా జల నిలదీసే కదా తో ఆజీ గతి పడుతుకొని. కాబట్టి అబ్బబి బిడ్డ రేవంత్ రెడ్డి గారండి మీకు మరి మరి పాదాభివందనాలు చేసి చెప్పేది రిక్వెస్ట్గా చెప్తున్నాం. కానీ అదే రిక్వెస్ట్ దాటిందనుకో ఈ లంబాడి బిడ్డలు కేవలం ఈ రొట్టెలు చేసుకొని మొద్దుకూర తిన్ను వండుకొని తినే మనుషులని ఏ చాలా చిట్టుగా ఆలోచించకుండా ఇడిచి పెడితే మాత్రం ఈ ట్రైబులు ఆడవాళ్ళు ఎట్లా ఉంటారో లంగల దాసి పెట్టి కొడతారు లంజా కొడుకులారా. రేపొద్దున లంగల దాసి పెట్టి కొట్టే పరిస్థితి ఎందుకంటే ఆరు గజాల లంగా మాది, లంగా నాడకు సరిపోవు. కాబట్టి బిడ్డ, ఇవాళ సాయంత్రం వరకు నువ్వు ప్రెస్ మీటింగ్ పెడతావు, నీ ఎమ్మెల్యే పెట్టుకుంటావు, నీ చెంచాగాల్ని పెట్టుకుంటావు, మాకు తెలియదు. ఇమ్మీడియట్ మా ట్రైబులకు, మా గిరిజనులు, మా గిరిజన నాయకులకి ఇమ్మీడియట్ మంత్రి పదవి ఈరోజు రాత్రి వరకు తెలు. నువ్వు ఎంతమంది పోలీసు వాళ్ళకు దిగితే భయం పడే ఆడిది కాదు ఇది. ఆరి అదా శక్తి అయి నీ ఇంటికి వస్తుంది. ఇదే పోయి ముట్టించి మా గొడ్డు కారం తెలియద్దు బిడ్డ. గొడ్డు కారం పట్టుకురా నాటు సారా పెట్టినామనుకో ఎట్లా ఉంటుందో చూసుకో. అందుకే ఆ నాటు సారా గొడ్డు కారం ఈ బొద్దు కొకని నీ ఇంటికి రావద్దంటే రాత్రి రాత్రి మా మంత్రి మంత్రి పదవి తెలవాలి. తెలియకపోతే నువ్వు ఎంతమంది పోలీసులు పెట్టావు? సింగరేణి కాలనీ ప్రతి వాగ్దానం ఇచ్చి తెచ్చి, కానీ మా హక్కు ఇది, మా జాగం ఇది, మా జాగం ఇది, మా ఓట్లతోటి సీటు మీద కూర్చున్నావే. కొంచెం నాకు నాలెడ్జ్ లేదా? కళ్ళు కనిపిస్తలేదా? ఈ ట్రైబల్కి ఇంకెన్ని దినాలు ఉంటుంది అంటే మీరే వెళ్ళాలా? మీ తాత ముత్తాత ఉండాలా? మా పిల్లలు రావద్దా బయటికి? మా పిల్లలు చదువుకోవద్దా? కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మా ట్రైబల్ నాయకులు పార్టీలు ఎక్కి అలసిపోయారు, సంఘాలు పెట్టుకొని ఢిల్లీ అంట, రైలు రోకో అంట, ఏంది ప్రగతి భవన్ ముట్టడి చేస్తుంటే వాళ్ళు పిచ్చోళ్ళ? వాళ్ళకేం పని పాట లేదా? లేకపోతే వాళ్ళకి సంస్కారం లేదా? వాళ్ళు చదువుకోలేదా? మీ రెడ్డి వాళ్ళే చదువుకొని ఉన్నారా? మా బిడ్డలు కూడా చదువుకొని ఉన్నారు. ఎందుకంటే స్నానం ఎక్కువ మా దగ్గర, కొట్టిన దెబ్బలు తర్వాత యాద్ చేసుకున్నాం. ఏదో కొట్టించుకొని మూల పండుకోరని అనుకోకు బిడ్డ. కుట్టు వాళ్ళు కాముస్తున్నారంటే ఏదో నా నీకు భర్తం పడుతున్నానది యాద్ చేసుకో. యాద్ చేసుకొని ఖచ్చితంగా రాత్రికి రాత్రి తెలుసుకో, ఏ దాంట్లో చెట్టు ఎక్కినామా, ఊర్లోకి వెళ్ళి పరిగెత్తినామా నువ్వు పట్టలేవు, ఇది గ్యారంటీ. మేము ఊర్లోకి వెళ్ళి గల్లీలోకి వెళ్ళి రాకముందే, నీ కోట ముట్టకముందే మా హక్కు ఏముందో మాకిచ్చి మాట్లాడు. మా హక్కు మాకు ఇయ్యకపోతే, మా ప్రమా మంత్రి పదవి, మా ఆరు సీట్లు ఇయ్యకపోతే రాత్రి రాత్రి నువ్వు లేవకముందే ఈ మహిళలే నీ ఇంటి దగ్గర ఉంటారు. ఈ మహిళల్ని ఎతకటానికి ఇప్పటికెళ్ళి పెట్టుకో నువ్వు పోలీసు వాళ్ళని, ఇప్పటికెళ్ళి పెట్టుకో గుండల్ని, ఇప్పుడు వెళ్కా పెట్టుకో రోడ్డుని. ఈ లేడీస్ ఎక్కడికి వెళ్ళి వస్తారో, ఏ ఆది అవతారం ఎత్తుతాదో ఆ ఆది అవతారం నువ్వు గుర్తించలేవు. ఆ ఆది అవతారం ఎత్తక ముందే నువ్వు ఖచ్చితంగా మా మంత్రి వర్గం ఇయ్యాలి, ఇచ్చి తీరాలి. నీకు ఇంకో దారి లేదు. ఎందుకంటే మధ్యలో ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంపీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. కానీ ఒక్కడి దాకా నీకు ఛాన్స్ లేదు. ఇప్పుడే పదే పదహారు నెలలనే పదహారు తల్లిలు చేసుకున్నావు, కానీ ఇంకా చేసలేదు. కాబట్టి బిడ్డ ఏదో తెలిసి తెలియక మర్చిపోయారు. అందుకే ఫస్ట్ అన్న పాదాభివందనాలు. ఈ పాదాభివందనాలే పిడిగా కూర్చుంటది, అక్కడి దాకా తెచ్చుకోకుండా ఈ రోజే గతం చేసి మా సీటు మాకు ప్రకటించు.
జై సేవాలాల్.
జై సేవాలాల్. ఈ అవకాశం ఇచ్చిన అక్క చెల్లెళ్ళందరికీ పేరు పేరున నమస్కారం.
Thank you, super. అదేవిధంగా విద్యార్థి ఉద్యమ నేత.